మొగుడికి నువ్వు కాళ్ళు పట్టట్లేదా? నా మొగుడికి నేను కాళ్ళు పట్టట్లేదా?
ఎప్పుడైనా కాళ్ళు పట్టిన మొహమైనా ఇది?
మీరు పట్టమన్నప్పుడల్లా పడుతూనే ఉన్నాను కదా.
పెద్ద పట్టావులో.
అబ్బా వదలండి మీరు మరీను. జరగబోయే పెళ్లి మనమ్మాయిదే, మధ్యలో మీ సరసాలేంటి?
చూడు శాంత, పిల్లల పెళ్లిళ్ళు అయిన తర్వాతే మూడు పిల్లల అసలు సరసాలు మొదలయ్యేది. మనం కొంచెం ముందు మొదలు పెట్టాం అంతే, దీంట్లో తప్పే ఉంది. నువ్వేంట్రా ఎక్కడే చూస్తున్నావు?
మీ పనులన్నీ చూడమన్నారు కదండి, చూస్తున్నా.
చూసాలో గానీ ఆ మూట తీసుకెళ్ళి పైన పడాయి.
ఇప్పుడు పైన ఏమంటాడు, రేపు కింద ఏమంటాడు?
ఏ నా టవల్ చెప్తా.
అది నా చున్నీ.
బా ఏంటా సౌండ్స్?
నీ గదిలోంచి వస్తున్నాయి అనుకున్నానే.
లేదే,
మన ఇంట్లో కాదనుకుంటానయ్యా,
పక్కింట్లో అనుకుంటానండి.
మన ఇంట్లో ఎంత పెద్ద మగోళ్ళున్నా ఎలా పిట్టాంటి సౌండ్ ఎప్పుడు రాలేదండి.
పోరా. సరే రండి పోదాం.
ఒరే స్వామి, స్వామి ఇట్రారా, ఈ చీరలు మడతాయిరా.
సంగీతకి
చీరలు మడతాయాలా? నాకు రాదమ్మ గారు.
వీడికి ఏ పని రాదు. చూడు ఇలా అంతే.
సరిగ్గా చూడలేదు, ఆ చీర కూడా మడతాయని.
ఒరేయ్, ఇంతకాలంగా ఇంట్లో ఉంటున్నావు, ఏనాడైనా ఒక పని బుద్ధిగా చేసి చచ్చావా? లేదే, మేం చెప్పకముందే నువ్వే పసిగట్టి పనులు చేసుకుపోవాలరా.
శాంత, వెధవలతో అలా మాట్లాడకూడదు, నేను వెధవ అనుకుంటాను.
బాగా చెప్పారు అయ్య గారు. ఇంతకీ ఎదవ ఎవరైనా?
అరే ముదురు వెధవ, పోరా అవతలకి.
నేనేనా అండి?
ఏమండి ఏంటది?
ఓహ్, ఇదా మర్చిపోయాను.
ఈ ఆట తెలుసుగా, ఆడుకుందామా? స్టార్ట్.
ఇదే మాట.
అయ్యో ఆంటీ, ఇది పెళ్లిలో ఆడే ఆట కదా.
ఎందుకు నవ్వుతున్నావు?
ఏరా స్వామి, నేను నవ్వేనా?
మీరు నవ్వేరండి? అది నవ్వు కాదా? అబ్బే నవ్వలేదండి.
ఇదంతా ఈజీ గేమ్ ఏం కాదు, ఉంగరం తీసే టెక్నికే వేరమ్మా.
ఆహా, ఇట్టాగే తీస్తా.
తీ చూద్దాం.
వస్తున్నా. లక్ష్మి కాస్త జరగమ్మా.
ఆంటీకే దొరుకుతుంది.
అంకుల్కే దొరుకుతుంది. తీయండి అంకుల్, తీయండి.
వెతకండి వెతకండి, బాగా వెతకండి.
తీయండి అంకుల్, తొందరగా తీయండి అంకుల్, తీయండి తొందరగా.
అబ్బే లాభం లేదండి, బాగా వెతకండి. ఏంటండి ఇంకా వెతుకుతున్నారు? నన్ను సాయం చేయమంటారా?
అయ్యో ఈ ఆట బాల్.
అవును, వేరే ఆట ఆడదాం.
నాన్న బిస్కెట్ కావాలి.
అరే బిస్కెట్లు తీసుకురారా.
తింటారా ఇన్ని?
అలాగే మంచినీళ్ళు పట్టరా.
తాగుతారా ఇన్ని?
సిగరెట్లు పట్టరా.
కాలుస్తారా ఇన్ని?
ఆ కర్ర పట్టరా.
కొట్టుకుంటారా ఇన్ని?
అమ్మో.
డాడీ, ఇంటికో బిందె, ఇల్లాలకో శారీ ఇచ్చాం కదా, ఈసారి ముసలోడికో మంచం, కుర్రాడికో కుర్చీ ఇచ్చేద్దామా?
నా చేతికో చెప్ప, మీ అమ్మ చేతికో కర్ర కూడా ఇచ్చేయి, దరిద్రం వదిలిపోద్ది. రేయ్, నువ్వు ఇట్టా ఇచ్చే సలహాలన్నీ నేను పాటించుకుంటూ పోతే రేపు నేను కూర్చోవాల్సిన అసెంబ్లీలో లోపల కాదు, అసెంబ్లీ బయటకు కూర్చుని అమ్మా తల్లి బాబు అంటూ అడుక్కు తినాలి. ఇక నీ బోడి సలహాలు నాకేం అక్కర్లేదు, కానీ నా ఐడియాలు ఏమో నేనే వేసుకుంటా.
వేసుకుంటావు వేసుకుంటావు. అసలు నీ మట్టి బుర్రలో ఐడియాలు ఉండే ఏడిస్తే కదా. అబ్బా,
సన్నాసి, నా బుర్రలో ఐడియా ఎప్పుడు ఏడవదరా, నవ్వుద్ది. అది నవ్విందంటే ఆ సర్వేశ్వరరావు గారు ఖచ్చితంగా ఏడవాల్సిందే.
అయితే త్వరగా నవ్వాడు.
నువ్వు వెంటనే మరి ఈరిగాన్ని, సూరిగాన్ని, కిట్టిగాన్ని తీసుకెళ్లి ఆ సర్వేశ్వరరావు కూతురు ఎక్కడుందో ఎత్తికి ఎక్కడ దొరికితే అక్కడ కసక్. దాంతో ఓట్లన్నీ మనకి, పోట్లన్నీ ఆ సర్వేశ్వరరావు.
ఓరినా మొదనష్టపు డాడీ, ఆ అమ్మాయిని లేపేశావనుకో సింపతి పెరిగి ఓట్లన్నీ ఆడికి పడతాయి కానీ మనకెందుకు పడతాయి బే?
మారదే పీత బ్రెయిన్ అంటే. వారి పిచ్చి నాకో, ఆ సర్వేశ్వరరావు కొన్నది ఒక్కతే కూతురు కదా.
అవును,
ఆ ఉన్న ఒక్క కూతుర్ని మనం లేపేశామనుకో, ఊరికి హామీ పెట్టిన ఆయన కూతుర్ని ఊరోళ్లే చంపేశారనుకుని ఆ సర్వేశ్వరరావు పిచ్చి కుక్కలాగా రెచ్చిపోయి వెంటనే పోలీసు వాళ్ళని, మిలిటరీ వాళ్ళని పిలిపించేసి కనపడ్డోని కనపడ్డట్టుగా కైమా కైమా కైమాగా కొట్టించేస్తాడు. దాంతో ఊరోళ్ళందరూ అడిగి రివర్స్ అయిపోతారు, ఓట్లు మొత్తం మనకు గుద్దేస్తారు.
అమ్మ నా దొంగ డాడీయో, నీది బుర్ర కాదురో, పాదరసం తొర్ర.
మరి Thanks.
No mention.
ఆలస్యం అమృతం ఆల్కహాల్ అన్నారు. వెంటనే వెళ్ళి పని చూసుకో.
ఏహే ఏహే ఏహే.
స్టార్టింగ్ లోనే స్లిప్ అయిపోయాడేంటి? ఎల్లుడు వెనక్కి తిరిగి వస్తానంటావా?
అయ్యారు రండి.
రే కుర్రాడా, ఇలారా, ఇది కాస్త పట్టుకుని పైకి పద. లక్ష్మీపతి, విన్నావా ఈ కుర్రకుంక మాటలు?
వింటానే ఉన్నాను. రే సత్రగా వెళ్ళరా, ఇంత రూపాయి కిందే కూర్చో, పైకి ఏమన్నా రానివ్వక.
లక్ష్మీపతి, ఇంతవరకు ఇటువంటి పిక్చర్లు నేను చూడనే లేదు.
అయ్యగారు ఎంజాయ్.
వెయ్యి వెయ్యి. లక్ష్మి, లక్ష్మీపతి,
ఏంట్రా?
ఓట్లకు పేర్లు రాసుకోరట ఎవరో వచ్చారు.
పానకొల్ల పొడగ. ఇందా 10 రూపాయలు, రేపు రమ్మను.
సరే.
లక్ష్మీపతి, లక్ష్మీపతి, రా రా, రక్తి కట్టేసి వచ్చింది చూడు చూడు చూడు. లక్ష్మి,
ఏమిటా ఇది? ఏంట్రా మళ్ళీ వచ్చావు?
రేపు రావాలంటే ఇంకో 10 రూపాయలు ఇమ్మని అడుగుతున్నాడు.
ఇంకోసారి తలుపు తట్టేవో చేతులు ఇరిచేస్తాను.
ఇంటర్వ్యూలు అయిపోయిందా?
చెప్పు దిగిపోద్ది.
నీకు బుద్ధి లేదయ్యా, వాడిని కొట్టిన తర్వాత నేను పెడతాను. ఇదిగో, నీకు బుద్ధి ఉందా? 20 రూపాయలు ఇచ్చాం కదా, పోవచ్చు కదా.
సార్ సార్, వీళ్ళు వేరు.
ఏమిటా వేరు? ఎవరయ్యా నువ్వు? నువ్వెవరయ్యా? నువ్వెవరు అయ్యా? అరే నువ్వెవరయ్యా? ముందు నువ్వెవరో చెప్పు. లక్ష్మీపతి మామగారిని, వాళ్ళ అత్తగారు, ఆయన పెళ్ళం, వాళ్ళ పిల్లలు. చాలా చాలు చాలు. అయ్యో
చేయకండి.
అయ్యయ్యో, మనం ఇరుకులో పడ్డామయ్యా.
అయ్యారు, ముఖ్యమైన కట్టం
ఇది, అంతకంటే ముఖ్యమైన ఘట్టం. మనం క్లోజ్. అయ్యో,
సుబ్బారావు గారు,
Welcome welcome.
మీ పేరు విని ఇక్కడికి వచ్చానండి. ఈ జాకెట్ చక్కగా కుట్టాలి. ఇదిగో ఈ జాకెట్ మాదిరే ఒంటి కతుక్కునేటట్టుగా ఉండాలండి.
ఒరే కాజా, కొలతలు రాసుకోరా.
చెప్పండి గురు.
40 32.
40 32.
అదేమిటి ఈ జాకెట్ కొలవకుండానే కొలతలు చెప్పేస్తున్నారు?
అదే నా స్పెషాలిటీ, కొలవకుండానే కొలతలు చెప్పేయగలను. అవును, గుడ్డని తెచ్చారు?
60 సెంటీమీటర్లు.
60? జాకెట్గా జేబురు మాలకాయ. అమ్మా, మీకు జాకెట్ కుట్టాలంటే మీటరం బాతికి కావాలి.
ఎందుకు గుడ్డ కాజేస్తానిక? మీటరం బాతికి అక్కర్లేదు, మా పిన్ను కూతురికి 60 సెంటీమీటర్లే సరిపోద్ది.
అమ్మా, అది ఆవిడ అదృష్టం. ఈ గుడ్డతో మీకు జాకెట్ కుట్టాలంటే ఒక పక్కే సరిపోతుంది, మరో 60 పంపండి.
సరేలే, అయితే ఇవ్వు, నేనే తీసుకెళ్తా.
ఒరే చంద్రం, ఒరే చంద్రం, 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 27.5 31.
సుబ్బారావు, సుబ్బారావు, ఏమిట్రా ఎక్కడ చదువుతున్నావు?
ఎక్కాలి కాదురా నీ కొలతలు.
అవునరా, అంత కరెక్ట్గా చెప్పావేంటి?
అదేరా నా స్పెషాలిటీ.
అవును, ఈ బోర్డు పెట్టావేంటి? టైలరింగ్ ఎప్పుడు నేర్చుకున్నావు?
నేను నేర్చుకోలేదురా. బిఏ డిగ్రీ అడుక్కోవడానికి కూడా అడ్డుపడిన క్షణాల్లో బతుకు నేర్పిన పాఠం ఈ tailoring. Now I'm very happy. అవును, నువ్వేమిటి ఇలా ఊడిపడ్డావు?
చెబుతా చెబుతా, దానికి ఒక పెద్ద కథ ఉంది.
సరే, మన అప్పిగాడు కిష్గాడు బాగున్నారా?
అంతా బాగున్నారా, నేను ఒక్కడే.
అదేమిట్రా?
ఇక్కడే మాట్లాడుకోవాలా, లోపలికి వెళ్ళి మాట్లాడుకోవచ్చు కదా.
లోపల పద, లోపల పద. ఒరే టేపు, మిషను, సిజరు అందరూ జాగ్రత్తగా వినండి. వీడు నా ఆత్మీయుడు, ఇక్కడే ఉంటాడు. ఏం కావాలన్నా వెంటనే తెచ్చేయాలి, తెలిసిందా?
అలాగే గురు. రే కత్తి, సామాన్లు ఎవడ పెట్టరా. సార్, టీ తీసుకుంటారా కాఫీ తీసుకుంటారా?
మంచి బోర్నవిట ఇప్పిస్తావా?
అలాగే సార్.
అరే ఏడు వీడు,
అదేరా మన స్పెషాలిటీ.
గొప్ప ట్రైనింగ్ ఇచ్చావరా.
మరేమనుకున్నావు? ఇది మన వ్యాపారపురం. ఇక అంతఃపురానికి పోదాం పద.
అంతఃపురం.